హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే రోజు తీసిన వీడియో. సాటర్డే రోజు మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి అయితే వచ్చింది. తను కర్రీస్ అయినా ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అయినా చాలా బాగా చేస్తుంది. కాబట్టి నేను ఈరోజు తనతోనైతే మంచి రసాన్ని అయితే మీకు చూపిస్తాను. టేస్ట్ అనేది అదిరిపోతుంది. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే వీడియో రెసిపీ ఎలా చేయాలో మొత్తం తనే ఎక్స్ప్లెయిన్ చేయమన్నాను, కానీ తను కొంచెం ఫస్ట్ టైం కదా, కొంచెం వద్దులే నువ్వే తర్వాత చెప్పేసే అనింది. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 టమాటాలు అయితే, పండు టమాటాలు ఉంటుంది కదా, అవైతే తీసుకోవాలి. ఫ్రెష్గా కడిగి పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అందులోనే కొద్దిగా చింతపండు వేసుకొని మనం మొత్తం గుజ్జులు అయ్యే వరకు కలిపేసుకోవాలి.
కొద్దిసేపు అట్లా చేసి తెలవాలి కదా ఫేస్ ఎవరు చేస్తారని. అట్లా ఎందుకు అవసరం లేదు, జస్ట్ అట్లా ఫినిష్, అట్లా ఫేస్ కనపడాలని గుర్తుంటుంది దేవి ఎక్కడికి పోయినా.
అవసరం లేదు నేనని.
అరే మమత యూట్యూబ్లో నేను వీడియో తీసిన.
చూడండి, ఇక్కడ వచ్చేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా అయితే వాటర్ అయితే పోసుకోవాలి. అంటే మీకు రసం అనేది ఎంత కావాలనుకుంటే అన్ని వాటర్ అయితే పోసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకొని ఈ టమాటాను చింతపండు ఉంటుంది కదా, అదైతే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి అంటే స్పెషల్ కారం ఉంటుందిగా, అది మసాలా అంటారు కదా, 4-5 ఎండుమిర్చి, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర అవి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక చిన్న బౌల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మనం అంటే బాగా ఈ మసాలా అనేది బాగా ఆయిల్లో ఫ్రై కావాలి. అప్పుడే రసానికి టేస్ట్ అనేది వస్తుందని తను చెప్పింది. అంటే ఇందులో ఎలాంటి కారం అయితే మనం వాడట్లేము, ఎందుకంటే ఇప్పుడు పోపులో ఎండుమిర్చి వేసాము, అలాగే ఇంతసేపు మిక్సీ పట్టేసుకున్నాం కదా మసాలా పౌడర్, అందులో కూడా ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం అనేది అవసరం లేదని చెప్పేసింది. నేనైతే నార్మల్గా అయితే కారం వేస్తాను, చూద్దాం ఎలా ఉంటుందో అని నేనైతే చూస్తున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయి, అంటే ఈ రసం అనేది టేస్ట్ రావాలంటే మనం ఈ పోపులోనే టేస్ట్ అంతా ఉంటుందని, మన పోపును ఎంత మంచిగా వేసుకుంటే అంత మంచిగా రసం టేస్ట్ అనేది వస్తుందని చెప్పింది. కాబట్టి అంటే మాడకుండా సిమ్లో పెట్టే బాగా ఆయిల్లో బాగా పోపునైతే ఫ్రై చేసింది. చూడండి, ఈ విధంగా ఇంతసేపు అయితే మనం టమాటాను చింతపండు రసాన్ని అయితే తీసుకున్నాం కదా, ఆ రసాన్ని అంతా ఆ పోపులోకి అయితే వేసేసింది. ఇలా వేసేసుకున్న తర్వాత మీకు కావాలంటే వాటర్ కూడా వేసేసుకోవచ్చు. నేనే మధ్య మధ్యలో తన ఫేస్ అయితే వీడియో తీశాను, తనకి తెలియదు అన్నట్టు ఓన్లీ ఇది చేసేదే అనుకుంది. అలాగే ఇంకా కొంచెం ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాము. అంటే రసం కదా, తింటుంటే వెళ్తుంది. తను చెప్పింది ఏంటంటే ఇలా రసం పెట్టుకొని మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కర్రీ కూడా అవసరం లేదని చెప్పింది. అలాగే కొంచెం జలుబు అంటే కొంచెం నోరు కూడా చేదుగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేసినామనుకో కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నోరు కూడా చప్పబడి ఉంటుంది కదా, నోటికి మంచి టేస్ట్ అనేది దొరుకుతుంది. జలుబు గిట్ల దగ్గు గిట్ల ఏమున్నా ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనమైతే మనం తగ్గట్టుగా వాటర్ అయితే పోసుకున్నాం కదా, అలాగే కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని చారు అనేది ఒక 5 మినిట్స్ పాటు అయితే బాగా మరగనివ్వాలి. అంటే మనకు చారు ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందని తనైతే చెప్పేసింది. కాబట్టి తను చెప్పినట్టుగా మనమైతే ఫాలో అయిపోదామని చారునైతే పసుపు కొంచెం ఉప్పు వేసినాక కలిపేసుకొని మూత పెట్టకుండా, ఎందుకు మూత పెడితే మనకు రసం అనేది కింద పోతుంది కాబట్టి మూత పెట్టకుండా ఒక 5 మినిట్స్ పాటు బాగా మరిగే వరకు అయితే ఉడికించుకుందాం. అంటే ఇప్పుడు ఫైనల్గా అయితే మనం కొత్తిమీర అయితే సన్నగా తరిగి అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది రసంలో చాలా బాగుంటుంది. ఇప్పటికే చూడడానికి అయితే కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను తర్వాత. ఇలా కొత్తిమీర అయితే వేసేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే రసాన్ని అయితే బాగా మరగనిద్దాం. చూడండి, ఇక్కడైతే ఫస్ట్ అయితే కొంచెం కొత్తిమీర వేసుకున్నాం కదా, మరి కొంచెం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసింది. ఎందుకంటే రసంలో అయినా దేంట్లోనే కొత్తిమీర ఫ్లేవర్ ఉంటే నాకు చాలా ఇష్టం కాబట్టి మరి కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేయమని చెప్పాను, చేసేసింది. దాని తర్వాత ఇక్కడ చూడండి, మనకైతే రసం అనేది మరుగుతుంది కదా, ఇప్పుడైతే మంచి టేస్ట్ అనేది వచ్చిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో రసం వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రసం అంతా అయిపోయిన తర్వాత నేనైతే తినేసాను, అదైతే వీడియో తీయలేదు, అప్పటికే లేట్ అయిపోయిందని. కానీ రసం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు అంటే చాలామంది తెలుసుంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో తీసాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.